ఏందమ్మా ఈడు కన్నా?
ఇట్లా తప్పకుండా తప్పకుండా నలభై ఏళ్ళుగా చూసేసిన నేను ఎవరు అనుకుంటున్నాను నేను చూసి ఇట్లా రాత్రి కూడా వచ్చాను. ఇప్పుడు కూడా ఆరు మంది ఉన్నారు లోపల.
ఆరు మంది వాళ్ళంతా వేరే.
అంటే ఇవన్నీ మామూలుగా ఎంటీ భూములే కదా,
మా అన్ని సిమెంట్ రోడ్లే,
సిమెంట్ రోడ్లే, మిట్టా దగ్గర ఉండవు.
ఏముండవంతా సరళమైనటువంటి సిమెంట్ రోడ్లే.
అందుకే తెలుస్తాను వాళ్ళకు చూస్తాంటే. అయినా ఈ నుండి ఇది ఒక రకం, ఈ నుండి ఇది ఒక రకం. నేను అమ్మా నాన్న అయ్యా నాన్న
నీకంట బుద్ధి పుట్టాను పెట్టు.
ఎట్ట వెంట అటు పెట్టలేము.
ఇప్పుడు అమ్మాయి పెట్టేసి అయ్యా తీసి,
అమ్మాయిని పెట్టి అయ్యే తీసేసేది
లేదంటే అయ్యా అని పెట్టేసి అమ్మ తీసి
అట్లా పెట్టి ఏడంటే అటు పెట్టినా చూడు.
మర్చిపోతాను అదే.
అమ్మా అని పేరు పెట్టి అయ్యా అని పేరు తీసేయమంటావు.
అది అది
అయినా నువ్వు ఎక్కడి నుండి వచ్చావు దేవత? ఎక్కడి నుండి వచ్చావు?
నుంచి వస్తే
ఏమి
అదే ఉడుక్కో గాలి వస్తుందండి.
మహారాజు ఇదే ప్రకారం నగిరిమడుగు మహాభారతం ధర్మకర్తలుగా అమరునటువంటి రామాంజలి రామాంజలి గారు, మేము అక్కడ కూడా భారతం చేసాం, నగిరిమడుగు అక్కడ కూడా భారతం చేసాం. మరి రామాంజలి గారు కళాభిమానంటే మమ్మల్ని ఇరువురిని, మా శిష్యుల్ని నన్ను ఆశీర్వదించి ఇరవై వంద రూపాయలు ఇరవై వంద రూపాయలు సమర్పించారు. మరి వారికి వారి కుటుంబానికి శ్రీకృష్ణ పరంధామ ద్రౌపది మాత అష్టైశ్వర్య భగవద్గీత ఇచ్చి సర్వదా రక్షించు కాక. అదేవిధంగా మహా మహా మహాక్రాస్ మహాభారతం ధర్మకర్తలుగా అమరున్నటువంటి రెడ్డి వంశ అప్పార రాకా సుధాకరులుగా అమరున్నటువంటి మదనమోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఆయన మీరు పెట్టుకుని ఆయన ఏం చేస్తారండి?
నన్ను పెట్టుకుంటానన్నాడు.
అది ఒక సర్వబుద్ధి సర్వబుద్ధి చేస్తారు మీరు మీతో పెట్టుకుంటే దగ్గర.
ఏం చేస్తాడబ్బా?
వారు కూడా గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ మహాభారత యజ్ఞానికి ముందుండి కష్టం చేత, ధన నష్టం కాయ కష్టం చేత ఈ మహాభారత యజ్ఞాన్ని నడిపిస్తున్నారు. మరి ఈ మహాభారత యజ్ఞం ఒక రెండు రోజులు మాత్రమే ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరూ కానుకలు ఇవ్వాల్సిన వారు కూడా ఇచ్చేసేయండి. ఇలాంటి కార్యక్రమాలు ముందు జరుపుకోవాలంటే మనందరి సహాయం అవసరం. ప్రతి ఒక్కరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా.